TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అనంతపురం నగరంలో మనం ప్రస్తుతం అనంతపురం నగరపాలక సంస్థలో ఉన్నాం. ఇక్కడ దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి అంటే 2021 నుంచి కూడా ప్రభుత్వం ఎరుకల సంఘానికి సంబంధించి పందుల పెంపకదారులు ఎవరైతే ఉన్నారో వారి కోసం ప్రభుత్వము ఒక 10 లక్షల రూపాయలకు పైబడి కూడా డబ్బు కేటాయించడము జరిగింది. ఆ జరిగిన తరుణంలో గడిచిన 2022 నుంచి కూడా నగరపాలక సంస్థ పనులు చేస్తున్నాము, మీకు కావాల్సిన ప్రభుత్వం ఏదైతే మీకు హామీ ఇచ్చిందో వాటికి సంబంధించిన పనులు చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నామంటూ కూడా ఈ డబ్బులు స్వాహా చేశారు. ఎటువంటి పనులు చేయకపోయినా కూడా దొంగ లెక్కలు చూపిస్తూ మాయమాటలు చెప్తూ ఇంతకాలం 2025 అయిపోతున్నప్పుడు కూడా మమ్మల్ని మోసం చేస్తూ వస్తున్నారు, మాకు న్యాయం చేయండి మహాప్రభు అంటూ కూడా ఇక్కడ పందుల పెంపకదారులు ఎరుకల సంఘానికి సంబంధించిన రామాంజనేయులు వారి వర్గం మొత్తం ఇక్కడికి మన నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ సెక్షన్కి రావడం జరిగింది. అలాగే మనం చూస్తే ఇక్కడ పూర్తి నగరపాలక సంస్థలో అధికారుల తీరు ఎలా ఉందంటే, మేము పనులు చేసాం, దానికి సంబంధించిన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, మేము చేస్తున్నామంటూ కూడా ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎవరైతే కమిషనర్ బాలస్వామి గారు ఎవరైతే ఉన్నారో వారి కింద సిబ్బంది ఎవరైతే ఇంజనీరింగ్ సెక్షన్ మన చంద్రశేఖర్ గారు ఎవరైతే ఉన్నారో పూర్తి స్థాయిలో కూడా పనులు చేస్తున్నాం, ఎక్కడ మేము అన్యాయానికి పాల్పడలేదు, పనులు చేస్తాం, దానికి సంబంధించి ఆధారాలు ఉన్నాయంటూ కూడా వారు చెప్పుకొస్తున్న పరిస్థితి ఉంది. మన దగ్గర ఉన్నారు మన ఇంజనీరింగ్ సెక్షన్ మన చంద్రశేఖర్ గారు ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే 2021లో ఏదైతే ఈ పందుల పెంపకదారులు ఎరుకల సంఘానికి సంబంధించిన వ్యక్తులు నాయకులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి ఏదైతే డబ్బులు కేటాయించారో అది మీరు మొత్తం స్వాహా చేశారు, మాయమాటలు చెప్తూ వారు మోసం చేస్తున్నారంటూ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఆరోపిస్తున్న పరిస్థితి, ఏమంటారు?
ఇందులో ఎటువంటి ఇది లేదండి, అదే అవాస్తవము. రాళ్లగుట్ట సర్వే నంబర్ 18లో అప్పట్లో 2.5 ఎకరా వీళ్లకు పందుల పెంపకందారులకు ఇవ్వాలని చెప్పేసి కలెక్టర్ గారు గవర్నమెంట్కు పంపించి అక్కడి నుంచి మాకు లెటర్ వచ్చిన తర్వాత దాన్ని అక్కడ ఆ సైటును విజిట్ చేయడం జరిగింది. అక్కడ పెద్ద కొండ, పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అవన్నీ తీయడానికి department procedure, that means tender ద్వారానే, ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారానే ఆ వర్కులు కూడా టెండర్ పిలిచి తర్వాత వర్క్ కూడా కాంట్రాక్టర్కి హ్యాండ్ ఓవర్ చేసి దాని ద్వారా మనము కాంట్రాక్టర్తో వర్క్ కూడా గ్రావెల్ రోడ్లు వేయడము, తర్వాత ఫెన్సింగ్ వేయడము, తర్వాత రాళ్ళనంతా చదును చేయడానికి సంబంధించి 2,15,000 ఖర్చు చేయడం జరిగింది. మా గ్రావెల్ రోడ్స్కి వచ్చేసి 7,36,000 ఖర్చు చేయడం జరిగింది. తర్వాత ఫెన్సింగ్ కోసము 74,000 మొత్తము ఖర్చు చేయడం జరిగింది. ఇవన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఎంబుక్లో రికార్డ్ అయి ఉన్నాయి. ఎంబుక్ నెంబర్లు కూడా మేము వాళ్ళు కావాలనుకుంటే త్రూ ప్రాపర్ ఛానల్ ద్వారా మాకు ఇస్తే మేము అవి కూడా మేము సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి. దీంట్లో ఎటువంటి అన్యాయము జరగలేదు, అక్రమము జరగలేదు, అవినీతి లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా మేము చెప్తామండి.
సార్, అదే మనం చూస్తే కూడా మీరైతే ఇప్పుడు కటాఖండిగా అవినీతి జరగలేదు అంటున్నారు. కానీ 2022 నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 3 సంవత్సరాలు పూర్తి అవుతున్నప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అక్కడ జరగలేదు. మీరు పనులు చేసినట్లు అక్కడ ఎటువంటి జాడలు లేవు. అధికారులు మమ్మల్ని మాయమాటలు చేసి ఆఫీసుల చుట్టూ తిప్పుకుంటూ మమ్మల్ని ఎరుకల్ని అనే ఉద్దేశంతో మమ్మల్ని అవమానిస్తున్నారని కూడా వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏమంటారు?
లేదండి, అటువంటిది ఏమి మా దృష్టిలో ఏమీ లేదండి. కాకపోతే 22, 23లో వర్క్ టేకప్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏమన్నా పిచ్చి మొక్కలు వచ్చింటాయి, దాన్ని మేము సైట్ క్లియర్ చేసి మేము వేసిన రోడ్లు కూడా వాళ్ళకు చూపించడానికి సిద్ధంగా ఉన్నామండి.
అంటే ఫినిషింగ్ కూడా మీరు వేసామని మీరు అంటున్నారు. ఆ ఫినిషింగ్ అనేది అక్కడ కనపడడం లేదు, మరి ఎక్కడ పోయిందంటారు?
ఫెన్సింగ్ కూడా మా దగ్గర మేము బిఫోరు ఆఫ్టరు ఎగ్జిక్యూషన్ అప్పుడు కూడా మేము ఫోటోలు మా దగ్గర ఉన్నాయి అప్పట్లో చేసినటివి. అవి ఇప్పుడు ఏవో లేవన్నారు. అది చూసి మేము పరిశీలించి దాని మీద మేము తగు చర్య తీసుకుంటామండి.
అలాగే ఈ పవర్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా అక్కడ ఏదో వాళ్ళు పవర్ సప్లై చేస్తామంటూ కూడా దాని గురించి కూడా లక్షల రూపాయలు మోసం చేశారు, అది కూడా దాన్ని కూడా స్వాహా చేశారని కూడా ఆరోపిస్తున్నారు. ఏమంటారు?
లేదండి, అది వచ్చేసి మున్సిపాలిటీలో ఎలక్ట్రికల్ వింగ్ ఉందండి ఒకటి. ఆ వాడల ద్వారా వాళ్ళు అది టేకప్ చేయడం జరిగింది. ఆ పోల్స్ అవన్నీ వాళ్ళతో విచారించి వాళ్ళకి కావాలంటే త్రూ ప్రాపర్ ఛానల్ దగ్గర లెటర్ వస్తే వాళ్ళ ద్వారా వాళ్ళకు మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము.
అంటే మీరు చెప్పేది ఓవరాల్గా ఇక్కడ అవినీతి చేయలేదు, కరెక్ట్గా పని చేశామనే మీరు అంటుండేది.
అవునండి.
మరి వాళ్ళు ఎందుకు ఆరోపిస్తున్నారు మీరు పనే చేయలేదు, డబ్బులని తినేశారంటున్నారు? మరి
వాళ్లకు డీటెయిల్స్ ఇవ్వడానికి అప్పట్లో యాక్చువల్గా అప్పుడు నేనే డీఈగా ఉన్నాను. వాళ్ళకి ఇవ్వడానికి ఎవరూ లేరు. ఆ ఫైల్స్ కూడా వాళ్ళకి ట్రేస్ అవుట్ చేయలేకపోయినారు. బట్ ఏమంటే నేనే ఈగా వచ్చాను కాబట్టి ఇప్పుడు నేనే ఫైల్స్ అన్ని తీసి గంటాపథంగా చెప్తున్నాను. తీసి కూడా నా దగ్గర రెడీగా ఉన్నాయండి. ఇవన్నీ మొత్తం
గత 3 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు బిల్స్ అడుగుతా ఉంటే మీరు ఈకోకుండా వాళ్ళని ఇబ్బందులు గురి చేశారంట. ఏమంటారు?
అది ఏమోనండి నాకు తెలియదు. నేను వచ్చి 2-3 మంత్స్ అయిందండి.
మరి ఓవరాల్గా ఏం చెప్తారు సార్ వాళ్ళకి?
ఓవరాల్గా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామండి. వాళ్ళు అడిగినది ఏదైతే అడిగినారో అవినీతి అని అన్నారో అది అవినీతా కాదా అనేది నిరూపించుకునేకి మేము సిద్ధంగా ఉన్నాం. మా దగ్గర కూడా ఎవిడెన్స్ కరెక్ట్గా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఫొటోస్తో సహా అన్నీ ఉన్నాయి, బిఫోరు ఆఫ్టరు అన్నీ ఉన్నాయి. వాళ్ళు దీన్ని చూసేసి సాటిస్ఫై అయితే సరేనండి.
ఇదండి పరిస్థితి. మరి పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ ఇంజనీరింగ్ సెక్షన్ మన ఈ గారు పూర్తి స్థాయిలో ఇక్కడ అవినీతే జరగలేదు, మేము పనులు చేశాం, ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, వారికి రోజుల్లోనే మేము పరిష్కారం దిశగా చేస్తామంటూ కూడా ఈ సందర్భంగా వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
మరి రాబోయే రోజుల్లో ఎలా జరుగుతుందో, వీళ్ళకి న్యాయం జరుగుతుందా లేదా, వీరు అనుకున్నది వారు ఏదైతే పందుల పెంపకానికి సంబంధించి వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వం ఏదైతే డబ్బు కేటాయించిందో వాళ్ళకి పూర్తి స్థాయిలో అందుతుందా లేదా అనేది మనం వేచి చూద్దాం. Everyday minute to minute update మీకు అందించే ప్రయత్నం మేము చేస్తాం. TV6 National news channel, నేను మీ రమేష్ కుమార్, కదిలించే వార్త తెలుగు జాతీయ దినపత్రిక, అనంతపురం నుండి.